పిట్లం మండలంలో అర్ధరాత్రి చోరీ. కామారెడ్డి జిల్లా పిట్లం మండలం సిద్దాపూర్ తాండాలో అర్ధరాత్రి సుమారు ఒంటి గంటకు చోరీ జరిగింది. బాధితుడు తెలిపిన వివరాలు: సిద్దాపూర్ తాండావాసి కేతావత్ గోపాల్ ఇంటి బయట నిద్రిస్తుండగా అర్ధరాత్రి సమయంలో దుండగులు తనపై రాడ్లతో దాడి చేసి తన భార్యకు సంబంధించిన బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు శనివారం బాధితుడు తెలిపారు.
ఇక అదే ఒకటి ముప్పై ముందే, ఒకటి ముప్పై ముందు నైటు
ఆ.
వచ్చిర్రు.
మాకు తెలిసిన దాకా రెండు అయింది.
ఆఖరికి మా వాళ్ళు బుగులు పెట్టి కత్తి ఈడ పెడితే అప్పుడు
మాకు తెలిసిన దాకా రెండు అయింది. ఉమ్.
అదే ఇక్కడ కత్తి పెట్టేసేలకు మాకు చంపకుండి ఉన్న కంబలు రెండు ఇచ్చేస్తా నీకు, మాకేమనకూరని అంటే ఒకటి తీసి ఇచ్చింది, ఇంకోటి తీస్తున్నది. నేను నేను లేచిన మెలకలకి వెళ్ళి మాట అయినా ఓలు ఓలకి ఇస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే నీకు బాగా నూకురే నీకు మారసాలేకు అనమాట.
ముందుగా ముందుగా
ఆ.
ఆయన ఇక ఆయన ఇక ఆయన మాట్లాడక నేను మా వాళ్ళు ఒకటి ఇచ్చేసింది.
ముందుగా
ఒకటి ఇచ్చేసేలకు ఇక ఆయన ఇక వాళ్ళు గుంజుకొని పోయినాక రాడు తీసుకొని కొట్టిపోయారు.
లేవగానే రాడుతో కొట్టినట్టు దాన్ని
ఇక్కడ
నాలుగు.
నువ్వు సరే చదువు
ఇనుప రాడు.
వినపరాడుతూ.